వరంగల్ జిల్లా కేంద్రంలో భూ కబ్జాలు బాగా పెరిగిపోయాయని కాంగ్రెస్ నేత మాజీ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. ఇక్కడ వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా వరంగల్ పట్టణంలో పాదయాత్ర చేసిన కొండా సురేఖ దంపతులు ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచే కొండా సురేఖ బరిలో ఉంటుందని తెలిపారు. కొందరి తప్పుడు మాటలు విని తూర్పు నియోజకవర్గాన్ని వదిలి పెద్ద తప్పు చేశామన్నారు. తాము ఉన్నప్పుడు నియోజకవర్గం ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ప్రజలు నిర్ణయించుకోవాలని కొండా దంపతులు సూచించారు. బీఆర్ఎస్ నాయకులకు ధైర్యం ఉంటే తాము చేసిన అభివృద్ధిపై బొడ్రాయి సాక్షిగా చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరికి భయపడొద్దన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా కొండా దంపతులు అండగా ఉంటారని స్పష్టం చేశారు. మరోవైపు కేసీఆర్ వేసిన రోడ్లపై నడవద్దంటూ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపై కొండా సురేఖ కౌంటర్ ఇస్తూ మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణ రాష్ట్రంలో వారు ఉండొద్దు అంటూ ఘాటుగా స్పందించారు.
డబ్బులు తీసుకోవడాలు చేస్తూ ఈరోజు మీ జీవితాలతో మీ కుటుంబాలతో ఆడుకు మేము ఉన్న రోజు ఎవరైనా ఒక్క తీసుకుంటా ఉన్నా నేను వ్యాపార స్థానం ఏ దగ్గరికి ఎవరైనా వసూళ్ళు కానీ నాయకులు కానీ ఏ ఒక్క కాంగ్రెస్ ఎక్కడైనా భూమి కబ్జా నేను అడుగుతా గుండె చెప్తా ఉన్నాము. దంపతులు వరంగల్ ఈ ప్రజంగా నిద్రపోయారు. అనేది ఏమైతుంది అంటే పరిస్థితి మీరున్నారు అనేది ఇష్టంగా చెప్తా ఉన్నాను. అమ్మ పడి మీద చేసుకుని ఆలోచించ కాంగ్రెస్ తెలియపోతే ముఖ్యమంత్రి అయ్యేటోడా ఒకసారి మరి ఒక తెలంగాణ పోరాడిండు కదా అని చెప్పి నమ్మి ఆయనే ఒక్క ఒక ఉన్న ఎమ్మె ఉన్నాడా దగ్గరికి ఏదన్నా ఆటా ఉన్నారా అని చెప్పి నేను కాబట్టి రెడ్డి గారు పొద్దున ఏ వస్తే.